హాయ్ ఫ్రెండ్స్, ఇక వీళ్ళకైతే ఇప్పుడు దారి మధ్యలో సంత కనపడ్డది. ఎమ్మటే టక్క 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 బండి ఆపే బండి ఆపే అన్నారు. బండి ఆపేసిన సంత మాత్రం చిన్నగానే ఉంది.
ఇప్పుడే పెడుతురు కావచ్చు అన్న అయితే, ఇప్పుడే దింపుతారు మొత్తం.
టైం వచ్చేసి అయితే 4 అవుతుంది, పావుతక్కువ 4 అవుతుంది.
ఏ ఊరు ఇది?
ఏమో నా పేరు కూడా నేను కూడా చూడలే.
భద్రాచలం క్రాస్ రోడ్ దాటినాం కదా?
దాటలేదు ఇంకా.
దాటలే కదా?
బూర్గంపాడు క్రాస్ రోడ్డు దాటినా.
ఆహా, దా అయితే. బ్యాగ్ వేసుకునే ఉన్నానా?
వేసుకొనే ఉండు మరి. ఏ చూసుకొని పండి జాగ్రత్త. ఉల్లిగడ్డలు అడుగుపో ఎట్లున్నాయో కేజీ.
అన్నీ ఇప్పుడే పెడతారు, ఇప్పుడే పెడతారు అన్ని.
ఇదో రకం అదో రకం ఆ ఉల్లిగడ్డలు. రెండు రాసులు పోసింది ఎందుకు?
ఎట్లా అక్క ఉల్లిగడ్డ?
కేజీన్నర 3 కేజీలు.
కేజీన్నర 50. 3 కేజీలు ఉందా?
ఎందుకు రెండు రాసులు పోసిర్రు ఎందుకు? ఇదే ఇది వేరే అది వేరా?
రెండు ఒకటి, ఇటు ఐటమ్ ఏం లేదు అన్నట్టు ఇటు పోస్తా, అటు కొన్ని ఇటు కొన్ని పోస్తా, రెండు ఒకటి ఏనా?
తీసుకో.
నువ్వు ఎలా ఏరుకున్నా బాధ లేదు కానీ రకాలు ఏం తెలియదురా, అందువల్ల ఇక నీకు నచ్చిన ఏరుకోను. వీడియో ఎవరు చూపిస్తాను?
మాకు ఛానల్ ఉంది.
అవునా? ఏం ఛానల్?
3 కేజీలు తీసుకో.
ఈ రోజున పెడతారా
ప్రతి శుక్రవారం.
అప్పుడేనా ఫస్ట్?
అవును తల్లి, మూడే
ఇచ్చమ్మా క్యాష్ నీకాడనే ఉన్నాయి.
డబ్బులు నీకన్నా ఉన్నాయి మరి, ఇస్తావా? ఉన్నాయా నీ దగ్గర?
లేవు, అల్లనే ఉన్నాయి.
అలానే ఉన్నాయా?
ఫోన్పే ఉందా అక్క?
క్యాష్ అండి ఫస్ట్, ఫోన్పే ఉందిలే కానీ ఫస్ట్ బోని.
ఏంది?
ఇచ్చేయి దాని డబ్బులు, దాని డబ్బులు దానికి ఇచ్చేయి, సరేనా?
సరే.
అగో ఏమో కొనుక్కుంటుందట.
ఏం కొనుక్కుంటావు?
చెప్పులు కొనుక్కుంటా.
చెప్పులా?
పెట్టలేదట్టుందమ్మా, చూద్దాం ఆగాడు. పెట్టుకోవాలి పెట్టుకోవాలి.
నడవండి,
జరుగు.
జాగ్రత్త. డబ్బులు అటు తీయ ఇటు తీయ పడేసారు.
ఇంకో కవర్లో పెట్టరాదా కొంచెం?
కలర్స్ వద్దు, కలర్స్ వద్దు. ఇప్పుడు మన కలర్స్ మనం ముగ్గులు వేయడానికి ఛాన్స్ లేదు ఈసారి.
ఇలా బాగా అమ్ముకున్నా.
నేను మొన్ననే చెప్పిన, ఊకే అడగొద్దు.
కేజీన్నర, కేజీన్నర, 3 కేజీలు
అక్కడ ఏం కొనాలి?
ఇందా
పోయిరా.
ఏమన్నా కొనాలంట అక్కడ.
కూరగాయలు అడగనా?
ఇక్కడ ఉన్నాయి, ముందు పోయేద్దాం. అన్నీ ఇప్పుడే స్టార్ట్, ఇప్పుడే చదువుకుంటారు అన్నీ.
ఆ?
కూరగాయలు ఉన్నాయి కదా, కూరగాయలు ఉన్నాయి కదా
ఆ? కూరగాయలు
అక్కడ, కూరగాయలు ఉన్నాయి కదా అంటాను.
ఉన్నాయి కదా,
టమాటా ఎట్లా?
పచ్చి ఉన్నాయి.
పచ్చియో గిచ్చియో మంచిగా ఉన్నాయి కదా.
టమాటా ఎట్లా అంటే 30?
అక్కడ కూడా అంతే. ఇవి ఏంటి బెండకాయలు ఎట్లా?
అవి కొనలేరుగా.
అంతేనా? ఏం తీసుకోవా ఇక? టమాటాలు అయితే అక్కడ రేటే ఉన్నాయి సేమ్, ఎందుకు ఇక్కడి నుంచి కొనుక్కొని పోవడు?
ఓ ఆటో వస్తుంది.
జరుగు. ఏమున్నాయి ఇక్కడ మీరు తీసుకునేటి? నేను పోతాను రండి ఇక. ఏందవి?
నడు, చలి పెడుతుంది మళ్ళీ. ఎందుకు?
ఇయే వస్తాయి, మంచిగా ఉన్నాయి. నీ సైజ్ తీ, సైజ్ తీ చూద్దాం. ఓకే వస్తాను. రిచు నీకు కూడా వస్తాయిలే.
వస్తాయి, దానికి వచ్చినప్పుడు దీనికి కూడా వస్తాయి. ఎంత అంట?
20 రూపాయలు అట.
40 రూపాయలు ఇప్పుడు వాటికి. తొందరగా బయలుదేరదాం.
ఉందమ్మ డబ్బులు. ఇందులో వేసుకోండి ఇక.
వెయ్యి.
ఏంటి గోట్లా? ఇందులో వేసుకోండి.
నా బాగున్నాయి కదా.
అగో చెల్ల దాంట్లో బ్యాగులు వెయ్యి.
బ్యాగులు వేసుకోండి.
ఇంటికి వెళ్ళగానే చేతులు కడుక్కొని కడుక్కొని.
నడవండి, నేను పోతాను ఇక.
బాయ్. ఇప్పుడే పెడతారు. రెండు చోట్ల అయితే నేనే గిరాకీ చేసిన ఫ్రెండ్స్. అంటే ఫస్ట్ బోని అన్నట్టు రెండు చోట్ల అయితే చేసిన.
మంచిగా కాకపోతే నేను పొద్దున్నాక తిట్టుకోండి.
ఏమో మరి వాళ్ళకి మొన్న
డాడీ, అందరేంటి డబ్బులు తీసుకొని పెట్టుకొని పెట్టుకుంటారు?
వాళ్ళు ఇప్పుడు ఏమంటారు స్టార్ట్ ఇప్పుడు వాళ్ళు అక్కడ పెట్టి అమ్ముకునేటప్పుడు ఫస్ట్ ఫస్ట్ మమ్మీ కొన్నది అన్నమాట.
స్టార్టింగ్ అన్నట్టు ఫస్ట్ బోని.
ఆహా.
అట్లా అందుకొరకే.
నేను గిరాకీ చేస్తే మంచిగానే కలిసి వస్తుంది.
మంచిగానే కలిసి వస్తుందిలే కానీ ఉల్లిగడ్డలు ఒకటే తీసుకున్నాం. కూరగాయల రేట్లు అయితే సేమ్ అక్కడిక్కడ సేమ్ ఉన్నాయి.
మా గాజు ఉల్లిగడ్డలు గాజు
ఇక ఆనే తీసుకున్నా ఈ నుంచి పట్టుకపోవచ్చు. ఇప్పుడు ఎట్లా ఎట్లా అయ్యి?
అక్కడ పెట్టిరా పోయేటప్పుడు తీసుకొని పోతామని చెప్పుదాం. ఎట్లా అంటే మరి పట్టుకొని కూర్చోకుండా ఎట్లా అని అంటే ఎట్లా?
అయ్యో సంచి కూడా తేలేదే.
రిచ్ పట్టుకొని కూర్చుంటుంది. లేకపోతే పోతుంటే దారి మధ్యలో కోతులకి వేద్దాం పా.
ఉల్లిగడ్డలు కోతులకు ఎత్తారా?
పా నడు ఇక పోదాం.
ప్రతి శుక్రవారం పెడతారట ఫ్రెండ్స్, ఇక్కడైతే మంచిగా పెడతారట. ఇంకా వస్తారా చాలా, మొత్తం ఇదంతా నిండుతుంది అన్నట్టు ఆడదాకా వచ్చేదాకా.
వద్దాం మళ్ళీ శుక్రవారం వద్దాం.
వద్దులే కానీ.
సండే వద్దాం డాడీ.
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Bye friends.
Bye friends. Bye friends, మళ్ళీ సండే వస్తాం.